అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Prajavali. ముందుగా అందరికీ శ్రీక్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అయితే ఈ ఏడాది ఏప్రిల్ తొమ్మిదవ తేదీ మంగళవారం నాడు పండుగ జరుపుకుంటున్నారు. ఈసారి వచ్చే ఏడాదిని శ్రీక్రోధినామ సంవత్సరం అంటారు. అంటే దీని అర్థం క్రోధమును కలిగించేది. ఈ కాలంలో ప్రజలు కోపం, ఆవేశంతో వ్యవహరించి అవకాశం ఉందని పండితులు చెప్తున్నారు. కుటుంబ సభ్యుల మధ్య క్రోధములు కలగడం, దేశంలో రాష్ట్రాల మధ్య భిన్నాభిప్రాయాలు, క్రోధములు కలగడం, దేశాల మధ్య వైర్యం, యుద్ధ వాతావరణం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెప్తున్నారు. ఈ సందర్భంగా శ్రీక్రోధినామ సంవత్సరం గురించి, ఉగాది పండుగ ప్రాముఖ్యత గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీటికి అది ఉగాది అంటే విశ్వంలోని జీవకోటి రాసులు ఆయుష్కు తొలి రోజు ఉగాది. ఇంకో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన మధ్య సంయుక్తం యుగం ఏడాది కాగా ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని పండితులు చెప్తున్నారు. విష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చిందని చాలామంది నమ్ముతారు. చైత్రశుక్ల పాడ్యమి తిథి నాడు ఈ విశాల ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించినట్లు పండితులు చెప్తారు. అందుకే సృష్టి ఆరంభానికి సంకేతంగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది పండుగ రోజు ఆచరించాల్సిన ఆచారాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది కోసం ప్రజలు దాదాపు వారం రోజుల ముందే సన్నాహాలు ప్రారంభిస్తారు. ఇళ్లను శుభ్రం చేసి రంగులు వేసి రంగోలీలు, తాజా పూలతో అలంకరిస్తారు. ఆవు పేడ నీటిని వాతావరణాన్ని శుద్ధి చేయడానికి ఉపయోగిస్తారు. శ్రేయస్సు మరియు అదృష్టానికి చిహ్నంగా మామిడి ఆకులు ఇంటి గుమ్మంలో కట్టుబడతాయి. తెల్లవారుజామున పవిత్ర స్నానంతో ప్రారంభించి ప్రజలు ఈ రోజున సాంప్రదాయ ఆచారాలతో దేవుని పూజిస్తారు. తద్వారా రాబోయే సంవత్సరంలో విజయం మరియు ఆనందం కోసం ఆశీర్వాదాలు కోరుకుంటారు. ఈ సందర్భంగా ప్రజలు కొత్త బట్టలు, నగలు వేస్తారు. ఈ సీజన్ పచ్చి మామిడికాయలు కాలం. ఈ విధంగా పచ్చి మామిడి పండ్లతో చేసిన పులిహార, బొబ్బట్లు వంటి వంటకాలను ఉగాది సందర్భంగా తయారు చేసుకుంటారు. బెల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, వేప పువ్వులు, చింతపండు మరియు పచ్చి మామిడికాయ ముక్కలతో ఈ రోజున ugadi pachadi అనే సాంప్రదాయ వంటకాన్ని తయారు చేస్తారు. ఇది జీవితంలో అన్ని రుచులకు ప్రతీక. ఉగాది కూడా సాంస్కృతిక కార్యక్రమాలకు సమయం. ఈ పండుగలో భాగంగా భక్తి గీతాలు, శ్లోకాలు మరియు పద్య పద పఠనాలు నిర్వహిస్తారు.
పంచాంగాన్ని లేదా నూతన సంవత్సర సూచనను వినడానికి ప్రజలు గుమ్మిగూడతారు. ఈ పద్ధతిని పంచాంగ శ్రవణం అంటారు. ఉగాది అంటే కుటుంబ సమేతంగా ఉండే కాలం. ఈ రోజున ఆనందించడానికి మరియు విందు చేయడానికి ప్రజలు సమావేశమవుతారు. కుటుంబంలోని పెద్దల ఆశీర్వాదం పొందడం, పురాతన సాంప్రదాయాల ప్రకారం సంతోషకరమైన సంవత్సరం కోసం తప్పనిసరి ఇలా చేస్తారు. వేపాకులు, బెల్లం కలిపిన ప్రత్యేక మిశ్రమాన్ని అందరికీ పంచుతారు. అలాగే ఈరోజు చాలామంది భక్తులు శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని, అలాగే శ్రీశైలంలోని ఆ పరమశివుడిని దర్శించడానికి ఎంతో ఇష్టపడతారు.